Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మొత్తం పాట మాట ప్రయాణం అన్నయ్యతో మీరు కలిసి ఈ బ్యూటిఫుల్ లైఫ్ని షేర్ చేసుకున్నారు శైలజ గారు. అన్నయ్య నుంచి మీరు నేర్చుకున్న అంటే చాలా మీకు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిన ఒక రెండు మూడు విషయాలు, గుణాలు, అఫ్కోర్స్ మీ నమ్రతను చూస్తే అర్థమైపోతుంది అందరికీ.
బాధ్యత అండి
అది
చాలా. అంటే తను ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు, తనకు దగ్గరయ్యాడు అంటే మొత్తం బాధ్యత తీసుకుంటాడు, ఆషామాషిగా కాదు. చాలా అలా చెప్పాలంటే ఎన్ని ఫ్యామిలీస్ తన మీద ఆధారపడి ఉన్నాయి. తను ఒక్కసారి తను లేడు అనేటప్పటికీ ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. ఒక బాధ్యత తీసుకుంటే తను సంపూర్ణంగా దాన్ని నిర్వర్తించేవాడు. లేకపోతే నువ్వు బాధ్యత తీసుకోకు, తీసుకుంటే మటుకు దాన్ని సంపూర్ణంగా చేయాలి. తర్వాత కృతజ్ఞత, తనకి ఎవరన్నా ఇంత చిన్న చేస్తే చాలు, దాన్ని ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని వాళ్ళ జీవితం అంతా సహాయం చేస్తారు వాళ్ళకి. ఈ రెండు విషయాలు నేను బాగా గమనించానండి. తన ఫ్రెండ్స్ కానీ, ఆ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ కానీ ఎవరు బాగాలేదన్నా కూడా నా చేతనైన సహాయం ఇది. నాకు తర్వాత చా తను పోయాక చాలా విషయాలు తెలిసాయి అన్నమాట. డ్రైవర్కి కొంత డబ్బులు ఇచ్చి హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ కొన్ని హాస్పిటల్స్కి పంపించి, ఫలానా వాళ్ళకి ఈ డబ్బులు ఇచ్చిరా, ఫలానా హాస్పిటల్లో వీళ్ళు ఉన్నారు వాళ్ళకి హెల్ప్ చేసిరా, ఇవన్నీ చెప్పు, ఎవరు పంపించారంటే ఏం లేదు ఇచ్చేసా వచ్చేసాయి అని ఇలా పంపిస్తూ రోజు పంపించేవారు.
బా
అలా చాలా రకాల హెల్ప్ చేశారు అంటే చాలా. ఇంకా ఫ్యామిలీ అయితే చెప్పక్కల, మా సిస్టర్స్ని కానీ అందరినీ కానీ అసలు ఒక కొండ మా వెనకాల, పెద్ద కొండ అనమాట. తను లేడు అంటే ఫస్ట్ అనిపించింది, ఓకే తను లేడు, ఆ బాధ్యత ఎలా, దాన్ని ఎలా మోయాలి ఇప్పుడు మనం.
అవును.
ఇప్పుడు మనం ఏమి ఏడవటం ఇది కాదు, తనేం చేశాడో దాన్ని మనం తీసుకోవాలి బాధ్యత, అంతే కదండి.
మరి
అలా వదిలేయలేం కదా. తను తను చేసిన బాధ్యతలు పట్టుకున్న తన తనకి ఏది మోటివేషనో అదే తీసుకొని ఆ దారిలో మనం నడవాలి. సో ఇదే
కొంతవరకు తీసుకోగలిగారా మీరు? అంటే
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తీసుకోగలిగానండి, తీసుకోగలిగాను.
చాలా గొప్ప విషయం అండి.
అది కూడా తను హెల్ప్ చేస్తేనే, తన పైనుండి ఆశీర్వదిస్తేనే అండి, అంతే. లేకపోతే మనం అంతకంటే ఏమీ చేయలేం. ఇంకంతకంటే ఆయనకి మనం ఇచ్చేది ఏమీ లేదండి. మనం ఏమి ఇస్తాం ఆయనకి చెప్పండి? ఆయనకి నచ్చినట్టు ఆయన వేసిన దారిలో మనం నడవటం అంతే. ఆయన గుర్తుపెట్టుకోవడం, ఆయన చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అవి మనం చేయగలగటం అంతే.
ఏ పారిజాతాలు ఇవ్వగలము? అన్నయ్యకి ఇష్టమైన పద్యం కదా చాలా.
ఏదండి?
మీరు పాడేవారు ఒక పద్యం చాలా ఇష్టమని, ఏ పారిజాతాలు ఇవ్వగలము?
నాకు చాలా ఇష్టం అండి నిజంగానే అది.
ఇది తనకు కూడా వర్తిస్తుంది.
అది అందుకనే మీరు ఆ మాట అన్నారనే.
ఏ పారిజాతములీయగలనో చెలి, గిరిమల్లియలు తప్ప గరిక పూలు తప్ప, ఏ కానుకలను అందించగలనో సఖీ, గుండెలో తుల దాచుకున్న వలపులు తప్ప, జగతిపై నడయాడు చంచలావల్లిక తరుణియాకృతి దాల్చు శరదిందు చంద్రికా, శరదిందు చంద్రికా.
భలే భలే,
కలువ పూల చెంత చేరి కైమోడుపు సేతును, నా కలికి మిన్న కన్నులలో కలకలమని విరియాలని, మబ్బులతో ఒక్కమారు మనవి చేసుకొందును నా అంగన ఫాలాంగణమున ముంగురులై కదలాలని, చుక్కలతో ఒక్కసారి సూచింతును నా ప్రేయసి నల్లని వాల్జడ సందుల మల్లియలై మొలవాలని, పూర్ణ సుధాకర బింబంబునకు వినతి సేతును నా పొలతికి ముఖబింబమై కళలు దిద్దుకోవాలని, ప్రకృతి ముందు చేతులెత్తి ప్రార్థింతును కడసారిగా. నా రమణికి బదులుగా ఆకారము ధరించాలని.
అద్భుతంగా ఉందండి, అద్భుతం.
Thank you.
ఆ రవ్వలు కానీ, సిన్సియరిటీ ఇన్కార్నేట్.
అయ్యో.